మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. ప్రపంచం అంతా కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. ఈరోజు విశాఖ సువిశాల సాగర తీరంలో ఆంధ్ర యూనివర్సిటీ వేదికగా సుమారు ఇరవై ఐదు వేల మంది గిరిజన విద్యార్థులతో సూర్య నమస్కారాలు చేసేందుకు అయితే అధికారులు పూర్తి స్థాయిలో సన్నద్ధం చేసి ఇక్కడ మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో విద్యార్థులు విద్యార్థులు అందరూ కూడా ఈ వేదిక వద్దకు వచ్చారు. సో ఇప్పుడు వీరందరూ కూడా సూర్య నమస్కారాలు చేసి ఒక రికార్డు నెలకొల్పేందుకైతే పూర్తి స్థాయిలో ప్రయత్నిస్తూ ఉన్నారు. సో ఈ విద్యార్థులందరూ కూడా అల్లూరు జిల్లా అంటే అల్లూరు జిల్లాలో అరకు, పాడేరు, చింతపల్లి, ముంచింగిపుట్టు తదితర ప్రాంతాల నుంచి స్కూల్ చదువుతూ అక్కడి నుంచి ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. సో ఈరోజు ఇప్పటి వరకు కూడా ఎక్కడా లేదు, ఇరవై ఐదు వేల మంది విద్యార్థిని విద్యార్థుల చేత ఒక సూర్య నమస్కారాలు చేసి గిన్నీస్ రికార్డ్ ఎక్కే దిశగా వీరైతే ఇప్పుడు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనే రీతిలో వీరందరూ కూడా చేస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆ విద్యార్థుల దగ్గరికి వెళ్దాము. ఈ ఈ రికార్డ్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం వారికి ఎట్లా ఉందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
Pokinapalli school sir.
Okay, ఏం పేరు నీ పేరు?
Vontala Sravani sir.
Okay, so ఈరోజు ఎట్లా ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా పార్టిసిపేట్ నేను చేస్తున్నాను సార్.
ఓకే
ఇది ఇది చేయడం వల్ల నేను ఆరోగ్యంగా ఉంటాను అన్న నమ్మకం సార్.
ఓకే, సో ఇప్పుడు ఈ సూర్య నమస్కారాలు ఏ విధంగా చేస్తారు?
సూర్య నమస్కారాలు పన్నెండు ఆసనాలు సార్. పన్నెండు ఆసనాలని చేస్తే ఆరోగ్యంగా ఉంటారు అని మమ్మల్ని మాకు చెప్పారు సార్. అందుకే మేము చాలా మంచిగా కాన్సన్ట్రేట్ పెట్టి మేము యోగాకి అటెండెన్స్ అవునాం సార్.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ యోగా చేస్తే చాలా ఫ్రీగా ఉంది.
సో ఇప్పుడు ఇక్కడ సూర్య నమస్కారాలు చేస్తున్నారు కదా, డైలీ కూడా నువ్వు చేస్తావా?
చేస్తాను.
ఓకే, సో ఈరోజు ఈ రికార్డ్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసావు, సో ఎట్లా ఫీల్ అవుతున్నావు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే, మరి నీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడ వచ్చారా?
వచ్చారు, చేస్తాను.
ఓకే, అందరూ చేస్తారా? ఓకే, ఈ రికార్డులో భాగస్వామ్యమైనటువంటి విద్యార్థిని విద్యార్థులు మన దగ్గర ఉన్నారు. కొంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నాన్న, ఎక్కడి నుంచి వచ్చావు తల్లి?
టోకూరు సార్.
సోకూరు. ఏం పేరు నీ పేరు?
శ్వేత సార్.
శ్వేత. సో ఈరోజు ఈ రికార్డ్ యాక్టివిటీస్లో నువ్వు పార్టిసిపేట్ చేస్తున్నావు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది సార్.
ఓకే, సో ఇప్పుడు మీరు ఏం చేయబోతున్నారు?
యోగా చేయబోతున్నాను.
యోగా. సో ఎక్కడి నుంచి వచ్చారు?
జీనబాడు స్కూల్ నుంచి.
జీనమాల స్కూల్.
అవును సార్.
ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఒకటే స్కూలా?
కాదు సార్.
అందరూ వేరే వేరే చోట్ల నుంచి వచ్చారు.
అవును సార్.
ఓకే ఓకే, సో ఇప్పుడు ఇక్కడ మీరు ఏం చేయబోతున్నారు?
సూర్య నమస్కారాలు చేయబోతున్నాను.
సూర్య నమస్కారాలు చేయబోతున్నారు. ఇది వరకు ముందు మీరు ఎక్కడ చేశారు?
అవును సార్.
పాడేరులో ఎక్కడ చేశారు? రికార్డు వచ్చిందన్నారు కదా.
అవును సార్.
సో ఈరోజు ఈ రికార్డ్ యాక్టివిటీస్లో నువ్వు కూడా పార్టిసిపేట్ చేస్తున్నావు, నీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది.
చాలా హ్యాపీగా ఉందా?
మధు సార్.
మధు, ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
కుకిరాపల్లి స్కూల్ నుంచి సార్.
ఉత్తరాపల్లి స్కూల్ నుంచి వచ్చావు.
అవును సార్.
సో ఈరోజు ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం ఎట్లా ఫీల్ అవుతున్నావు?
సో ఈ రికార్డ్ ఈవెంట్స్లో నేను చాలా పార్టీ పార్టిసిపేట్ చేయడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
ఏ స్కూల్ నుంచి వచ్చావు?
కొక్రాపల్లి.
ఓక్రాపల్లి. సో ఈరోజు ఈ రికార్డ్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం ఎట్లా ఫీల్ అవుతున్నావు తల్లి?
ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
ఆనందంగా ఫీల్ అవుతున్నావు. సో ఇదివరకు ఎక్కడైనా చేసావా ఇటువంటి సూర్య నమస్కారాలన్నీ? చేశారా? ఎక్కడ చేశారు?
అరకువేలు.
సో తల్లి, నీ పేరు?
పూజారి సత్యవతి సార్.
సత్యవతి. ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
ముత్యంపుట్టు సార్.
ముంచంపుట్టు నుంచి వచ్చావు.
అవును సార్.
సో ఈరోజు ఈ సూర్య నమస్కారాల ద్వారా ఒక రికార్డు కూడా క్రియేట్ చేసి ఈవెంట్లో నువ్వు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నావు, నువ్వు పాల్గొంటున్నావు, ఏ విధంగా ఫీల్ అవుతున్నావు తల్లి?
చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాం సార్. ఇంత దూరం వచ్చామంటే ఏదో ఒకలాగా
ఓకే. సో ఈ సూర్య నమస్కారాలు ఈరోజు కాకుండా ప్రతిరోజు నువ్వు చేస్తావా?
చేస్తాం సార్, చేస్తాను సార్.
ప్రతిరోజు చేస్తావు. సో ఈరోజు ఒక గిన్నీస్ రికార్డు కూడా మీరు చేసేదానికి ఇస్తా ఉన్నారు. సో అందులో నువ్వు కూడా నీ నువ్వుతో పాటు నీ ఫ్రెండ్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
చాలా సంతోషంగా చే అందరు వచ్చారు కాబట్టి సార్.
ఓకే. సో ఇది ప్రతి ఒక్కరు కూడా అందరు విద్యార్థిని విద్యార్థులు ఒకటే చెప్తా ఉన్నారు, ఇటువంటి ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది సార్, ఎందుకంటే అంత దూరం నుంచి వచ్చాము ఈ రికార్డ్ కోసం. సో అంటే కేవలం ఈ ఒక్కరోజు మాత్రమే కాదు, ప్రతిరోజు మేము చనిపోయేంత వరకు కూడా ఈ సూర్య నమస్కారాన్ని కూడా చేస్తాము. ఎందుకంటే మా ప్రతిరోజు జరిగే కార్యక్రమాలు ఇది ఒక భాగం. ఈ యోగా చేయడం ద్వారా, ఈ సూర్య నమస్కారాలు చేయడం ద్వారా మేము ఎంత చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటామంటూ విద్యార్థిని విద్యార్థులు చెప్తున్న సందర్భం కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ప్రపంచానికి యోగా గురువు భారతదేశం. అటువంటి యోగా గురువులు ఈరోజు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా భాగస్వామ్యం కావడం ఆనందనీయమైన విషయం, అభినందనీయించదగ్గ విషయం. ఏదేమైనప్పటికీ కూడా ఈ విద్యార్థులు మరింతగా ముందుకు వెళ్ళి మరింతగా రాణించాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి sumantv. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv విశాఖపట్నం.